Hi friends, welcome to Swathi spices. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో టేస్టీగా అప్పటికప్పుడు ఎటువంటి పప్పులు నానపెట్టే పని లేకుండా చేసుకునే రవ్వ దోశను క్రిస్పీగా తిన్న కొద్దీ తినాలనిపించే ఈ టేస్టీ అయిన రవ్వ దోశను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మీ అందరికీ చూపించబోతున్నాను. అయితే మరి లేట్ చేయకుండా ఈ దోశ ప్యాటర్న్ కోసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఈ దోశ కోసం ఒక కప్పు వరకు సుజీ రవ్వను తీసుకున్నానండి. అదే మనం ఉప్మా చేసుకుంటాం కదా అది. అలానే హాఫ్ కప్పు వరకు బియ్యం పిండిని కూడా తీసుకోవాలి. అందులో రెండో వంతు వరకు మాత్రమే మైదా పిండిని మాత్రం యాడ్ చేసుకోవాలి. అలానే రుచికి సరిపడా ఉప్పును, పుల్లటి పెరుగును ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. అలానే గుండగా తరిగిన ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకే రెండు సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కల్ని, గుండగా తరిగిన కొత్తిమీరను, అలానే గుండగా తరిగిన అల్లం ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. అలానే రెండు రెమ్మల కరివేపాకులను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను, అలానే ఇందులోకి చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేస్తే ఈ దోశకు మరింత టేస్ట్ వస్తుందండి. ఒకటిన్నర టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని కూడా యాడ్ చేసి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ వాటర్ లెక్క చెప్తున్నాను, ఆ లెక్క ప్రకారం మాత్రమే దోశ ప్యాటర్న్ కలుపుకోండి. ఆల్రెడీ నేను హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేశాను. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ మాత్రమే దోశను అలా మిక్స్ చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ ముద్దగా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో మాత్రమే ఈ దోశ ప్యాటర్న్ కలుపుకోవాలి. మెయిన్గా ఈ దోశకి ఈ వాటర్ కన్సిస్టెన్సీ చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని ఉండలు లేకుండా ఇలా మొత్తాన్ని కూడా బాగా ఫోర్క్తో మిక్స్ చేసుకోండి. ఆల్రెడీ మనం వన్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసాం. ఇలా కలుపుకుంటూ ఇదిగోండి ఇది సెకండ్ కప్పు, అలానే ఇంకో కప్పు వాటర్, మొత్తం త్రీ కప్స్ వాటర్ని యాడ్ చేశాను. ఇలా మొత్తాన్ని కలుపుకుంటూ ఇంకా వాటర్ పడుతుందో లేదో అనేది కూడా ఇలా కలుపుకున్నప్పుడు మనకి తెలిసిపోతుందండి. ఈ విధంగా మొత్తాన్ని మిక్స్ చేసుకొని ఇంకొక కప్పు వరకు వాటర్ని యాడ్ చేయాలి. చూడండి, ఈ విధంగా మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోండి. ఇలా మూత పెట్టుకొని ఒక వన్ అవర్ పాటు అలానే పక్కన పెట్టేయండి. చూడండి, ఆ వన్ అవర్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే రవ్వ మొత్తం నానింది, పిండి కూడా చాలా బాగా నాని ఈ దోశ ప్యాటర్న్ అనేది చాలా చక్కగా తయారైందండి. ఈ ఈ టైంలో కానీ దోశకి ఇంకా వాటర్ పడతాయనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా ఫోర్ కప్స్ వాటర్ పడ్డాయండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంతలో ఈ దోశల్లోకి ఒక మంచి టమాటా చట్నీని చూపించబోతున్నానండి. ఒక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని కారానికి తగ్గ పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోండి. వీటిని దోరగా వేయించుకొని హాఫ్ కప్పు వరకు పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి.
ఇలా పల్లీలను మొత్తాన్ని కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు, చిటపటలాడే వరకు మొత్తాన్ని దోరగా వేయించుకోవాలండి. ఈ ఈ దోశల్లోకి ఈ చట్నీతో తిన్నారంటే ఒకటికి నాలుగు దోశలు తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ చట్నీతో దోశలు. అలానే అదే ఆయిల్లో ఒక పెద్ద సైజు రెండు టమాటాలను ముక్కలుగా కట్ చేసి వాటిని కూడా స్కిన్ సపరేట్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తాన్ని వేయించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని అన్నిటినీ కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక మిక్సీ జార్ని తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిరపకాయలను, రుచికి సరిపడా ఉప్పును, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను, ముందుగా వేయించి పెట్టుకున్న టమాటాలను కూడా వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని, చట్నీ మరీ పలుచగా ఉండకూడదండి ఈ దోశకి. ఇదిగోండి, ఇక్కడ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో చట్నీ ఉంటే దోశకి తినేటప్పుడు మనకి చక్కగా ఉంటుంది. ఇలా మొత్తాన్ని కూడా తాలింపు వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన టమాటా పల్లీ చట్నీ రెడీ అండి. అయితే ఇప్పుడు దోశలు వేసుకుందాం. దోశ పెనాన్ని పెట్టుకొని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆనియన్తో బాగా రుద్దుకోవాలండి. అలా అయితే దోశలు చక్కగా వస్తాయి. ఈ దోశకు మాత్రం పనం పెనం చాలా వేడిగా ఉండాలండి. ఇలా దోశలను చూడండి, ఇక్కడ నేను వే చూపిస్తున్న విధంగా పైనుంచి మాత్రమే వేయాలి. డైరెక్ట్గా మధ్యలో వేయకుండా పైనుంచి వేస్తే కిందకి జారుతూ వస్తుంది. ఈ విధంగా మిగిలిన గ్యాప్స్ అన్నిటినీ కూడా ఇలా చక్కగా కవర్ చేసుకుంటూ దోశను మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఇలా దోశను ఈ రవ్వ దోశలకు మాత్రం పెనం ఎప్పుడూ కూడా మీడియం టు హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టి బాగా వేయించుకున్న వేయించుకోవాలండి. ఎందుకంటే బాగా కాలిన తర్వాత మాత్రమే ఈ దోశ వస్తుంది. ఇలా ఆయిల్ వేసుకొని చూడండి, కింద రెడ్గా అయిన తర్వాత మాత్రమే దోశను మనం టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా టర్న్ చేసుకుని ఎంతో టేస్టీగా క్రిస్పీ అయిన ఈ దోశలు రెడీ అండి. చూసారు కదా, ఇలా పెనం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం దోశను యాడ్ వేసుకోవాలి. కంపల్సరిగా మీరు కూడా ఈ దోశలు మీ ఇంట్లో ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. తింటూ ఉంటే ఇంకా అడుగుతూ ఉంటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇదే విధంగా మిగిలిన దోశలను కూడా పెనాన్ని హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే నేను చూపిస్తున్న విధంగా దోశలన్నింటినీ వేసుకోండి. ఇలా కానీ మీ ఇంట్లో చేసి పెట్టారంటే ఆహా అనాల్సిందే అండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. ఈ దోశలను కొబ్బరి చట్నీతో కానీ పల్లీలు టమాటా చట్నీతో కానీ తిన్నా సూపర్గా ఉంటాయండి. మరి లేట్ చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో ఈ వీడియోని చూసి తప్పకుండా ప్రిపేర్ చేయండి. నేను చూపిస్తున్న ఈ కన్సిస్టెన్సీలో మాత్రమే ప్రిపేర్ చేసుకోండి. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే దానికి డబుల్ క్వాంటిటీ వేసుకొని చేసుకోండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.